New T V news కి స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం మాండూస్ తుఫానుగా మారిన నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గూడూరు, నాయుడుపేట, సులూరుపేట పలు ప్రాంతాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. ఓవైపు చలిగాలులు, మరోవైపు ఈదురుగాలులతో కూడిన వర్షం కారణంగా వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు.
అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే గూడూరుకు చేరుకున్నాయి. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు అలర్ట్ ప్రకటించారు. జిల్లా కలెక్టర్ చక్రధర్ బాబు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రజల రక్షణ కోసం డివిజన్ పరిధిలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని సూచించారు. నేడు అర్ధరాత్రి లేదా రేపు ఉదయం కల్లా పుదుచ్చేరి, శ్రీహరికోట మధ్య మహాబలిపురం సమీపంలో తుఫాను తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించిన నేపథ్యంలో మాండూస్ తుఫాను ఎఫెక్ట్ ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు సెలవులు రద్దు కూడా చేసింది. ఆయా మండలాల్లో అధికారులు అప్రమత్తమై సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు.
ఇంకా రిమైనింగ్ కూడా కావాలి అంటే ఒక టీంకి ఇచ్చి దింపాను.